హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసున నిలిచావే స్టోరీలోని Episode 42. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, ఉదయం 9 అవుతున్న సమయంలో మెల్లిగా మెలకువ వస్తుంది సంజయ్కి. నిద్రలేచిన అతడికి తన బాహువులలో గువ్వ పిట్టలా ఒదిగి నిద్రపోతున్న భార్యామణిని చూసి పెదవుల మీద అందమైన నవ్వు ఒకటి పూస్తుంది. 10 నిమిషాల పాటు రెప్పకొట్టకుండా ఆమెను చూస్తూ సమయం గడిపి టైం ఎంత అయింది అని చూడటానికి సైడ్ టేబుల్ మీద ఉన్న మొబైల్ చేతిలోకి తీసుకొని చూస్తాడు. అది కాస్త ఉదయం 9 గంటలు చూపించగా, నిత్య అని ఆమె నగుమోము మీద పడి అల్లరి చేస్తున్న హెయిర్ని చెవి వెనకాల పెడుతూ పిలుస్తాడు. మెల్టింగ్ వాయిస్తో పిలుస్తున్న అతడి వైపు నెమ్మదిగా కళ్ళు తెరిచి చూస్తుంది నిత్య, ఏంటి అన్నట్లు. టైం 9 అవుతుంది, లేచి ఫ్రెష్ అవ్వు, ఫుడ్ ఆర్డర్ చేస్తాను, నైట్ కూడా డిన్నర్ చేయలేదు నువ్వు అని అంటూ ప్రేమగా ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకొని కింద పడి దొర్లుతున్న బట్టలలో నుండి తన ప్యాంట్ తీసుకుని వేసుకుని బ్లాంకెట్ కప్పుకొని పడుకొని ఉన్న నిత్యను బ్లాంకెట్తో సహా ఎత్తుకొని ఆ రూమ్లో అటాచ్డ్గా ఉన్న బాత్రూంలో దించి, తొందరగా ఫ్రెష్ అయ్యరా, ఈలోపు నేను మన కోసం బట్టలు తెప్పిస్తానని చెప్పి టవల్ కూడా హ్యాంగ్ చేసి వాష్రూమ్ డోర్ దగ్గరికి వేసి మొబైల్ తీసుకొని యాచ్ చివరి డెక్ దగ్గరికి వెళ్ళి క్విక్ డెలివరీ చేసే వెబ్సైట్ నుండి ఇద్దరి కోసం క్లాత్స్ ఆర్డర్ చేసి ఇంటికి కాల్ చేసి మాట్లాడతాడు. సంజయ్ తలుపు దగ్గరకు వేసి వెళ్ళిన తర్వాత నిత్య మెల్లిగా లేచి డోర్ వరకు నడుచుకుంటూ వెళ్ళి లోపల నుండి డోర్ క్లోజ్ చేసుకొని ఒంటికి చుట్టుకున్న బ్లాంకెట్ తీసేసి హాట్ వాటర్తో నింపి ఉన్న బాత్ టబ్లోకి దిగుతుంది. వెచ్చని నీళ్లు ఒంటికి తగలగానే నైట్ సంజయ్ మోహావేశంలో చేసిన గాయాలు ఒక్కసారిగా మంటెత్తగా 2 నిమిషాలు గట్టిగా కళ్ళు మూసుకొని ఉండిపోతుంది. సమయం గడుస్తున్న కొద్దీ మంట తగ్గి వెచ్చని నీళ్లు శరీరానికి ఉపశమనం ఇస్తుంటే అరగంట పాటు అలానే ఆ టబ్లో సేద తీరి తీరికగా తలస్నానం చేసి సంజయ్ ఇచ్చిన టవల్ తలకి చుట్టుకొని అక్కడ ఉన్న బాత్రూమ్ని ఒంటికి చుట్టుకొని మెల్లిగా బయటకు వస్తుంది ఆమె. డెలివరీ అయిన బట్టలను తీసుకొని అప్పుడే లోపలికి వచ్చిన సంజయ్కి బాత్రూంలో దర్శనమిచ్చిన శ్రీమతిని చూసి ఊపిరి ఆడనట్లు అనిపిస్తుంటే ఆమెను సూటిగా చూస్తూ దగ్గరికి వచ్చి చేతిలో ఉన్న క్లాత్స్ కవర్ బెడ్ మీద పెట్టి పచ్చని ఆమె దేహం మీద నైట్ తను ఇచ్చిన తీపి గుర్తులు ఎర్రగా మెరుస్తుంటే బేబీ అంటూ అతడు ఆమెను చుట్టుకోబోతుంటే ఫాస్ట్గా 4 అడుగులు వెనక్కి వేసి టెంపుల్కి వెళ్ళాలి అని నసుగుతూ చెబుతుంది. మళ్ళీ అతడు దగ్గరికి వస్తే మరొకసారి స్నానం చేయాల్సి వస్తుందని. టెంపుల్కా? ఇక్కడ? అయినా ఇప్పుడు అంత అర్జెంటుగా టెంపుల్కి వెళ్ళటానికి రీజన్ ఏంటో అని సాగదీస్తూ అడుగుతాడు అతడు. తనని హగ్ చేసుకోబోతే దూరం వెళ్ళిందని అలకతో.
ఎందుకంటే అమ్మ చెప్పింది మన కలయిక తర్వాత రోజు ఉదయాన్నే గుడికి వెళ్ళమని అంటూ చిరు సిగ్గుతో చెప్పి వెంటనే ఏదో గుర్తు వచ్చినట్లుగా సంజయ్ దగ్గరకు వచ్చి, మొదటి రాత్రి కానుకగా నువ్వు నైట్ నాకేం ఇవ్వలేదు అని బుంగమూతి పెడుతుంది ఆమె. చేప మూతిలో ముద్దుగా ఉన్న ఆమె పెదవులను అందుకోవాలనే కోరికను కష్టంగా అణుచుకొని, గిఫ్ట్ నైట్ నీకు ఇచ్చాను బేబీ, నువ్వే దాన్ని గుర్తించడం లేదు అని తనని టెంప్ట్ చేస్తున్న ఆమె పెదవుల మీద చిరుకోపంగా రెండు వేళ్లతో కొడతాడు అతడు. గిఫ్ట్ ఇచ్చావా? ఎక్కడా? ఎప్పుడు అని ఆశ్చర్యంగా అడిగి, ఇంతకేం గిఫ్ట్ ఇచ్చావు అని మెరుస్తున్న కళ్ళతో అడుగుతుంది నిత్య. 10 మినిట్స్ టైం ఇస్తున్నా, ఆలోచించి నువ్వు గెస్ చెయ్యి అని చిలిపిగా చూస్తూ అంటాడు సంజయ్. నిత్య బుగ్గ మీద వేలు పెట్టుకుని ఆలోచిస్తున్నట్లుగా ఫోజ్ పెట్టి ఎప్పుడిచ్చాడు అని అనుకుంటూ 10 నిమిషాల పాటు తీవ్రంగా ఆలోచిస్తూ కాలాన్ని కరిగించగా, ఓయ్ చించింది చాలే కానీ ఓడిపోయాను ఒప్పుకో, నేనే చెప్తా అని సంజయ్ అంటుంటే, నేనేం ఓడిపోలేదు, నువ్వే నాకు అర్థం కాకుండా ఎక్కడో పెట్టావు అని పెదవులు బిగించి అలిగినట్లుగా కింద పెదవి బయటకు పెట్టి అంటుంది నిత్య. ముందుకు వచ్చిన నిత్య కింద పెదవిని రెండు వేళ్ల మధ్య పట్టుకొని, ఆలోచించే తెలివి లేదు కానీ నన్ను బ్లేమ్ చేయడానికి మాత్రం నోరు బాగా వస్తుందే నీకు. నిన్న నైటు నువ్వు కట్టుకున్న చీర చివరన ఉంటుంది నేను నీకు ఇచ్చిన గిఫ్ట్, వెళ్ళి చూసుకో అని నిత్య పెదవిని వదిలి ఆ వేలను తన పెదవుల మీద పెట్టుకుంటూ చెప్తాడు సంజయ్. సంజయ్ చేసిన పనులకి ఒళ్ళు జల్లుమనగా సిగ్గుతో మొహం ఎర్రబడగా సంజయ్ చేతిలో ఉన్న డ్రెస్ తీసుకొని పరుగున డ్రెస్సింగ్ రూమ్కి వెళ్తుంది నిత్య. నిత్య సిగ్గు చూసి సంజయ్ గట్టిగా నవ్వుకొని ఫ్రెష్ అవను వెళతాడు. సంజయ్ తెప్పించిన డ్రెస్లో రెడీ అయ్యి బయటికి వచ్చిన నిత్య నైట్ వేర్ చేసిన శారీ చేతిలోకి తీసుకొని చూడగా పళ్ళు చివర ఏదో ముడి ఉండటంతో దానిని విప్పి చూస్తుంది. అందులో పాకెట్ సైజులో ఉన్న చిన్న జ్యువెలరీ బ్యాగ్ ఉండగా చీర పక్కకు పెట్టి ఆ బ్యాగ్ ఓపెన్ చేసి చూసిన నిత్యకి అందులో డైమండ్ స్టడ్స్ కనిపిస్తాయి. అవి తను మ్యారేజ్ షాపింగ్ చేసేటప్పుడు నచ్చి తీసుకుందాం అనుకుంటే అవి ఆల్రెడీ వేరే ఎవరో కొనుక్కున్నారని, అది సింగిల్ పీస్ అని సేల్స్ గర్ల్స్ చెప్పినప్పుడు ఎంత డిసప్పాయింట్ అయిందో గుర్తురాగా, ఆ రోజు నేను వీటిని మిస్ చేసుకున్నాను అనుకున్నా, కానీ సంజు నా కోసం ఎగ్జాక్ట్గా అవే స్టడ్స్ తీసుకుని వచ్చాడు, తనకి ఎలా తెలుసు నాకు ఇవి నచ్చాయని అని ఆలోచిస్తూ ఆ ఇయర్ రింగ్స్ చూస్తూ ఉన్న నిత్య ఫేస్ ముందు తల విదిలిస్తాడు సంజయ్. అప్పుడే హెడ్ బాత్ చేసి ఉండడం వల్ల తలలో ఉన్న వాటర్ నిత్య ఫేస్ మీద పడగా ఆమె ఉలిక్కిపడినట్లు తలపైకెత్తి తల నుండి నీళ్లు కారుతున్న సంజయ్ని చూసి, అలా తడితలతో ఉంటే కోల్డ్ చేస్తుంది సంజు, ఇలారా తుడుస్తాను అని చేతిలో ఉన్న స్టడ్స్ని సైడ్ టేబుల్ మీద పెట్టి సంజయ్ని సోఫాలో కూర్చోబెట్టి అతడి మెడలో ఉన్న టవల్ చేతిలో తీసుకుని మెల్లిగా తల తుడుస్తుంది నిత్య. నిత్య తల తుడుస్తూ ఉంటే హాయిగా కళ్ళు మూసుకొని, మూవీస్లో హీరోయిన్స్ వాళ్ళ హస్బెండ్కి ఇలా తల తుడుస్తూ ఉంటే నా లైఫ్లో కూడా అలాంటి రోజు ఒకటి వస్తుందా అనుకున్నానే అంటూ నిత్య నడుం చుట్టూ చేతులు వేసి బొజ్జకు తల ఆంచి చెప్తాడు. సంజయ్ మాటలకు ఇంకా ఏమేమనుకున్నారో దొరగారు అంటూ అతడి మొహాన్ని చేతులకు తీసుకుని ఆమె ముక్కుతో అతడి ముక్కు రాస్తూ అడుగుతుంది నిత్య. చాలా ఉన్నాయిలే కానీ నచ్చిందా గిఫ్ట్ అని ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అడుగుతాడు సంజయ్. చాలా. అవి నేను మన మ్యారేజ్ షాపింగ్కి వెళ్ళినప్పుడు చూసి కొనుక్కోలేకపోయాను తెలుసా అని చెప్తున్న నిత్య మాట పూర్తి కాకముందే తెలుసు, అందుకే స్పెషల్గా నీకోసం డిజైన్ చేయించి మరీ మన స్పెషల్ రోజు ఇచ్చాను అని అతడు చెప్పగా, నీకెలా తెలుసు అని ఆశ్చర్యంగా అడుగుతుంది నిత్య. నచ్చింది మనకి దొరికినప్పుడు సంతోషించాలి కానీ ఆరాలు తీయకూడదు అని చెప్పి ఆమె ముక్కెలాగి తొందరగా రెడీ అవ్వు, టెంపుల్కి వెళ్దామని చెప్పి డ్రెస్ అప్ అవను వెళ్తాడు సంజయ్. నిత్యను ఆ కన్ఫ్యూజన్లోనే వదిలేసి. నిత్యం గుడిలో పూజలతోటి, స్వాములు ఇళ్లలో పడి పూజల భజనలతోటి రుద్వేద జీవితంలో 10 రోజులు ముందుకు దొర్లగా రుద్ర ఆ రోజు తన ఇంట్లో పడి పూజ ఏర్పాటు చేస్తాడు. అప్పటికి నిత్య సంజయ్ కూడా తమ హనీమూన్ డేస్ని స్విస్లో ఫుల్గా ఎంజాయ్ చేసి ఇండియాకు కూడా వచ్చి ఉంటారు. ఇక ఆనంద్ బాబు అయితే సంజయ్ హనీమూన్లో ఉండి ఆఫీస్కి రాక, రుద్ర మాలలో ఉండి అంతకు ముందులా ఎక్కువ టైం ఆఫీస్లో ఉండక వర్క్ అంతా అతడు ఒక్కడే హ్యాండిల్ చేస్తూ ఈ 10 రోజుల్లో ఇంకొకసారి అనామికను అనుకోకుండా కలిసి ఆమెతో ఎప్పటిలాగా కనిపించగానే కయ్యానికి కాలుదువ్వి చిన్నపాటి టామ్ అండ్ జెర్రీ ఫైట్కి రోడ్డు మీదే తెరతీస్తాడు. అతడికే తెలియకుండా అనామికతో గిల్లి కజ్జాలాడుతున్నాడు ఆనంద్ బాబు. మరి ఎందుకో. ఇంకా మన నల్లి ఆంటీ ఐస్ పాప మాత్రం వేదను ఎలా రుద్ర జీవితంలో నుండి పంపాలి అని తెగ ప్రణాళికలు రచిస్తున్నారు శక్తికి మించి. ఇంట్లో ఎవరికి తమకి అండగా ఉంటున్నట్లు తెలియకుండా హెల్ప్ చేస్తున్న వ్యక్తితో కలిసి తన దీక్ష అయ్యేలోపు తమని ఇల్లు వదిలిపెట్టి పొమ్మన్న రుద్రకి తమ గురించి ఆలోచించలేనంత బాధను కలిగించి అతడిని ఆ బాధలో కొట్టుకొని పోయేలా ఎత్తులు వేస్తున్న తల్లి కూతుర్ల పైశాచికత్వానికి బలయ్యేదెవరో మరి. ఇంట్లో అయ్యప్ప పడిపూజ చేయటానికి సరికొత్తగా పువ్వులతో అలంకరించుకోబడుతుంది ఆ మహల్.
ఎక్కువ ఆర్భాటం లేకుండా చాలా కొద్దిమంది సన్నిహితులను పిలిచి ఇంట్లో పూజను ఏర్పాటు చేస్తారు రుద్ర, ఆనంద్ ఇద్దరు కలిసి. వచ్చిన స్వాములందరినీ సాదరంగా ఆహ్వానించి పాదపూజ చేసి తమ ఆతిథ్యంలో ఎలాంటి లోటు లేకుండా చూసుకుంటారు అరుంధతి గారు, వేద ఇద్దరు. గురుస్వామి వచ్చిన తర్వాత ఉదయం 10 గంటలకు మొదలైన పూజ నిర్విరామంగా 3.5 గంటల పాటు అయ్యప్ప నామజపంతో కొనసాగగా ఆ మణికంఠుడికి హారతిని నీరాజనం సమర్పించిన తర్వాత స్వాముల కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక భిక్షను వారికి అరటి ఆకులో వడ్డించి దగ్గరుండి వాళ్ళకి కావలసిన భోజనాన్ని పెట్టడంలో నిమగ్నమవుతారు ఆ అత్తా కోడళ్ళు. వాళ్ళకి మరో చేయిలా సహాయం చేస్తుంది నిత్య. స్వాముల భోజనాలు, వచ్చిన అతిథుల భోజనం అయ్యేపాటికి టైం మధ్యాహ్నం 3 కాగా అందరికీ విలువైన వెండి అయ్యప్ప ఐడియల్స్ రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చి వాళ్ళని సాగనంపి తినడానికి కూర్చుంటారు వేద, అరుంధతి గారు, నిత్య, సంజయ్, ఆనంద్, తులసి గారు. పూజకి వైజాగ్ నుండి తులసి మాత్రమే హైదరాబాద్ వస్తారు. రామనాథం గారికి పనుల వల్ల రావటానికి తీరిక లేక. మధుగారు, వాసుదేవ్ గారు అతిథులతో పాటు భోజనం చేస్తే నల్లి ఆంటీ ఐష్ పాపని రూమ్లో నుండి బయటకి పూజ అయ్యే వరకు రావద్దని స్ట్రిక్ట్ వార్నింగ్ పాస్ చేస్తాడు రుద్ర. ముందే రగిలిపోతున్న మృణాళిని తమను కనీసం పూజకు కూడా రానివ్వలేదనే కారణంతో ఇంకాస్త పగ పెంచుకుంటుంది మేనల్లుడి మీద ప్రేమ పాశాలు మరిచి. అందరూ భోజనం కింద కూర్చొని చేస్తుంటే వాళ్ళకి ఆప్యాయంగా వడ్డన చేస్తారు మధుగారు. ఉదయం తొందరగా నిద్రలేవడం, పైగా పూజ పనులు చూసుకుంటూ తిరగడం వల్ల అలసి 9 గంటలకే నిద్రకి ఉపక్రమిస్తుంది ప్రశాంతంగా వేద. రాబోతున్న ప్రమాదం గురించి ఏమాత్రం అంచనా లేక. కంటిన్యూడ్.